హాయ్ అండి, ఈరోజు వీడియోలో cut work blouse cutting చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వెనక సైడు ఇలాగ నెట్ వేసుకునేలాగా ఎలాగ కుట్టుకోవాలి ఏంటనేది ప్రతిదీ చెప్తాను. మీకు కావాలనుకుంటే ఇలా ఓపెన్గానే ఉంచుకోవచ్చు, లేదంటే బటన్స్ అయినా పెట్టుకోవచ్చు. ఎక్కడ బ్యాక్ పార్ట్లో మీరు నెట్ ఉంది కదా దానిపైన అనమాట. నేనైతే కస్టమర్ వద్దన్నారు. ఇక్కడ వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ అనేది తక్కువ ఉంది చూసారా. ఎందుకు తక్కువ ఉందంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ అనేది చెస్ట్ తక్కువ అనమాట, అందుకనే హైట్ కూడా తక్కువ ఉంది. సో ఈ బ్లౌజ్కి సంబంధించిన కటింగ్ చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది వచ్చేసి మనకి సెకండ్ టైం చేయటం అనమాట కస్టమైజేషన్. ఆల్రెడీ ఈ మోడల్తో ఒకసారి చేసాము. ఆ వీడియో తీసుకొచ్చి ఈ కస్టమర్ అడిగారండి, సేమ్ నాకు కూడా ఇలాగే చేయాలి అని. సో అప్పుడైతే నేను వీడియో షూట్ చేయలేదు, నెట్ ఎలాగా అటాచ్ చేయాలి. ఈసారి చాలా జాగ్రత్తగా షూట్ చేశాను. ఇప్పుడు కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను 1 మీటరు లైనింగ్ క్లాత్ని తీసుకున్నాను. తడిపేసి ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకున్నాను. ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్ ఒక లైన్ వేసేసేయండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినాయి అనమాట, అవి తీసేయడానికి 4 ఫోల్డింగ్ చేసుకుని కట్ చేసుకుందాం. ఎందుకంటే మనం హ్యాండ్స్ కట్ చేసుకుంటాం కదా, అందుకని ఫోల్డింగ్ వైపుకి ఎల్ స్కేల్ తీసుకుని ఇలా నీట్గా ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి హైటు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆ హైట్ అనమాట. ఈ బ్లౌజ్ కూడా నేను కుట్టిన బ్లౌజే. హైట్కి ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇలాగా చూసుకుని ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా సైడ్ నుంచి బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నుంచి చూస్తే మనకి ఏమవుతుందంటే చంక లోతు తీస్తాం కదా, అందుకని మనకి ఎక్కువ లూజ్ వస్తుందన్నమాట. బ్యాక్ పార్ట్ అయితేనే కరెక్ట్గా ఉంటుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. షోల్డర్ ఫస్ట్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు 7.2 వచ్చింది. ఓకేనా? 7.2 అనేది ఆర్మ్ లూజు. సో దీనికి మనం 7 నెంబర్తో వచ్చింది కాబట్టి మనం 3 ఇంచులు తీసుకుంటే చంక డౌన్ సరిపోతుంది. అదే 8 ఇంచులతో వస్తే 3.25. ఇప్పుడు క్రాస్గా 7.2కి మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయిపోయింది. స్ట్రేట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఈ కార్నర్కి 1.25 ఇంచులు తీసుకోవాలి. 7 నెంబర్తో వస్తే షోల్డర్ దగ్గర 1 ఇంచు తీసుకోవాలి అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పుకోవాలి. ఇలా కరువు స్కేల్ తోటి మళ్ళీ స్కేల్ని తిప్పేసుకుని ఇలా షేప్ ఇచ్చేయాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి. మన సైడ్ కూడా 1 ఇంచు లోతు తీసేసుకోండి.
ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా క్రాస్గా కట్ చేసేయండి ఎక్స్ట్రా 2 ఇంచులతోటి. మిడిల్ ఒక చిన్న టక్ ఇవ్వండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లో తీసేసుకోండి. ఇలాగా కింద ఒక మార్కింగ్, పైన ఒక మార్కింగ్. ఇది ఫ్రంట్ పార్ట్ లోత్ అని తెలియడానికి. ఇక్కడ మనకు కొంచెం క్లాత్ తక్కువ వచ్చిందండి. ఇక్కడ ఇది జాయిన్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనకి క్రాస్లు ఎక్కువ వచ్చినాయి అన్నమాట లైనింగ్ అనేది అందుకుని. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. ఎప్పుడైనా సరే హ్యాండ్స్ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి తప్ప ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోకూడదు. ఇక్కడ స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు లేకపోతే హాఫ్ ఇంచు ఇలా నీట్గా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇది డీప్ నెక్ బ్లౌజ్. ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే చెస్ట్ లూజ్, 7.2కి 1 ఇంచు కప్పితే 8.2. తర్వాత హైట్ కూడా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి పట్టుకుని ఇలా స్ట్రేట్గా పట్టేసుకుని పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. దీన్ని కూడా ఎలా స్కేల్ తీసేసుకుని నీట్గా ఇలా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి వీపు పార్ట్లో ఎంత హైట్ ఉందో అంత మార్కింగ్ వేసుకుంటే మనం ఆటోమేటిక్గా నెక్ డీప్ అనేది తెలిసిపోతుంది. కింద ఎంత అయితే చెస్ట్ ఇచ్చామో పైన కూడా అంతే చెస్ట్ ఇవ్వాలి 8.2కి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంతే. స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంతేనండి. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు నెక్కి 2 ఇంచులు, కింద 3 ఇంచులు తీసుకుంటున్నాను. 2 ఇంచుల మీద 2 గీతలు తీసుకున్నా పర్లేదు నెక్కి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసి రౌండ్ తిప్పేసేయండి. కానీ ఇది మాత్రం మీరు ఏం చేయాలంటే కట్ చేయకూడదు అనమాట. కట్ చేస్తే మనకి కట్ వర్క్ రాదు అందుకుని. తర్వాత చిన్న షోల్డర్ ఎంత ఉందో అంత తీసేసుకోండి. ఇలా చిన్న షోల్డరు ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అయిపోయింది. ఇప్పుడు చంక డౌను 5.5 తీసుకుందాము. 5.5 అనేది సరిపోకపోతే కొంచెం పైకి కిందకి అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇంకోండి మోడల్ ఇది ఇలా రావాలన్నమాట. మరి కట్ అనేది అంత పెద్దగా అక్కర్లొద్దు, చిన్నగా వస్తే సరిపోతుంది అన్నారు.
సైజుని బట్టి కూడా ఉంటుందండి. సైజుని బట్టే మనం కట్ అనేది ఇవ్వాలన్నమాట. నేను పైన ఎంతైతే 5 ఇంచులు వచ్చిందో కింద 5 ఇంచులు తీసుకున్నాను స్ట్రైట్గా లైన్ రావడానికి. చంక డౌను 6 ఇంచులు తీసుకున్నాను అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ 1.25కి మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు తిప్పేసుకుని ఆర్మ్ లూజు మ్యాచ్ చేసుకోవాలి. ఇలాగా గీత కింద నుంచి ఇలా చూసుకోవాలి ఎంత వచ్చింది ఏంటనేది. 7.2 వచ్చేసిందండి, మ్యాచ్ అయిపోయింది మనకి. తర్వాత నడుము లూజు, ఇది కట్ చేయకూడదని నేను ఒక మార్కింగ్లా వేసుకుంటున్నాను. నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇలా వదిలేసుకుని ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. 30 ఇంచులు 7.5, దానికి ఒక 1 ఇంచు కప్పితే 8.5. అంటే నడుము లూజు కన్నా చెస్ట్ లూజ్ అనేది కొంచెం ఎక్కువ ఉందన్నమాట. దీన్ని సగానికి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే. హైట్ వచ్చేసి 3.5 తీసుకున్నాను అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. నెక్ కట్ చేయకండి, మనకి కట్ వర్క్ కావాలి దానికి. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకుంటున్నాం. నెక్ దగ్గర కట్, మిడిల్ ఒక చిన్న టక్ పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి ఎలాగైతే పెట్టుకున్నానో అలాగా. తర్వాత ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఫ్రంట్కి ఏమీ కట్ వర్క్ లేదు, ఓన్లీ బ్యాకే. క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా వేసేసాను చూడండి. బ్యాక్ పార్ట్ ఆధారంగానే మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. మన మెథడ్లో అలాగే తీసుకుంటాం. ప్రిన్సెస్ కట్కేమో 1 ఇంచ్ తీసుకుంటాం. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. నెక్ దగ్గర వీలర్ సహాయంతో, మన దగ్గర వీలర్ సహాయంతో మనం గట్టిగా ప్రెస్ చేయాలి. ఇలాగ ప్రెస్ చేయాలి. ఇది అయిపోయింది. ఎల్ షేప్ తీసేసుకుని ఇలా ఎక్కడైతే మనం వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకుంటామో అలాగే వేసేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లో తీసేసుకోండి. తర్వాత షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. హైట్ చూసుకోండి, మెయిన్ డాట్కి తిన్నగా పట్టేసుకోండి. పైన షోల్డర్ కుట్టి తెగించి ఇక్కడ వరకు ఎంత వచ్చింది మనకి, దగ్గర దగ్గర ఒక 12 ఇంచులు వచ్చింది. అంటే పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసాను, కింద మనకి ఖర్చు కూడా వదిలేసాను అనమాట. అంటే ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాను. 12 ఇంచులు వచ్చింది. నెక్ డీప్ వచ్చేసి చూడండి. ఒకసారి మీరు ఏం చేయాలంటే ఇక్కడ నేను చెప్తాను. షోల్డర్ దగ్గర మనం ఒక గీత క్రాస్గా కట్ చేసుకున్న క్రాస్గా కుట్టేస్తాం కదా భుజాలు జారకుండా. సో అక్కడ నుంచి మనం రౌండ్ అనేది ఇలా చెక్ చేసుకుంటే మనకి నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మీరు అడ్డంగా స్కేల్ పెట్టి ఇబ్బంది పడేవాళ్ళు ఈ టిప్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇలాగా ఇలా పెట్టేసుకుని నెక్ రౌండ్ అనేది తీసేసుకోవాలి. అప్పుడు మనకి ఖర్చులు అవన్నీ కూడా దీంట్లోకి వెళ్ళిపోతాయి, కరెక్ట్గా ఉంటుంది. లేదంటే మీరు అడ్డంగా స్కేల్ పెట్టుకుని ఆ మెథడ్ బాగుందక్క అంటే ఆ మెథడ్లోనైనా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు నెక్ అనేది రౌండ్ తీసేసుకోండి. మొత్తం నెక్ ఎంత వచ్చింది, 6.5 ఇంచుల దాకా వచ్చిందండి వీళ్ళకి. నెక్ రౌండ్ అనేది ఈజీగా తీసేసుకోవచ్చు. ఎక్కువ కొద్దిగా క్రాస్గా తీసుకోండి ఇలాగా. అప్పుడు ఇలాగ షేప్ అనేది తీసేసుకోవాలి అంతే. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? మన వైపు నుంచి 2.5కి 2.25కి, 2.5 అక్కర్లేదు, చిన్న సైజు, 2.25కి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ చూడండి. మన ఆది బ్లౌజ్లో 1 1 ఇంచ్ ఉంది, అంతంతే పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక మార్కింగ్, అక్కడ నుంచి ఇంకొకటి మార్కింగ్. హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగ షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా షేప్ ఇచ్చేయండి. నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటికి మధ్యలో ఇంకొక డాట్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్. ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి 3.5 ఇంచులు తేడా ఉంది. అందుకని ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా కట్ చేసుకుందాం ఇలాగా. ఎందుకంటే షేప్ బెల్ట్ మరీ 3.5 తీసేసుకుంటే బాగోదు, కొంచెం చిన్నగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగా చూడండి, ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ ఇలా మొత్తం కూడా.
చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇది అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత ఎక్కువ వచ్చిందో తక్కువ వచ్చిందో చూసుకోవాలి. సో ఒకసారి అయితే నెక్ చెక్ చేస్తున్నాను. అయితే దీనికి సంబంధించిన ఒక చిన్న టిప్ కూడా షేర్ చేశానండి ఆల్రెడీ ఒక వీడియోలో. సో ఎవరైనా చూడకపోతే చూడండి. కొంచెము అడ్జస్ట్మెంట్ చేయడానికి ఒక వీడియో పోస్ట్ చేశాను అనమాట సపరేట్గా. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసేసుకుందాం. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చూసుకోవాలన్నమాట సైడ్ జాయింట్. ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్ కట్ చేసేస్తాను. ఇలా 4 ఫోల్డింగ్ చేసేసుకుని హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ కరెక్ట్గా లేదండి, మనకి చిన్న చిన్న బుటాస్ వచ్చినాయి అనమాట. లీఫ్ మోడలు ఉల్టా సీదా పడకుండా చూసుకోవాలి. ఉల్టా సీదా పడకుండా చూసుకుని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకుందాం, ఒక పని అయిపోతుంది. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి 1.5 ఇంచు వరకు. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇది అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చూడండి నేను ఎలాగైతే పెడుతున్నానో అలాగా సైడ్ జాయింట్ వైపు ఒక పావు ఇంచు వదిలేసి ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇలా చూసుకోండి నీట్గా. మనకి పావు తక్కువ 3 వరకు వచ్చింది దగ్గర దగ్గర. సో అంతే సైడ్ జాయింట్ వైపు చూసుకోవాలన్నమాట. ఇక స్ట్రేట్గా లైన్ వేసుకోండి, సరిగ్గా లేదు క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంది. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఒక పాతొక 3 అలా తీసుకోండి. పొడుగు వచ్చేసి 11.5 12 ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఉక్సు పట్టి కాజా పట్టి వైపు వచ్చే షేపు ఎంత వచ్చింది చూడండి, 3.5, 3.5కి మార్కింగ్ వేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకు పాతొక 3 అంతే, ఇంకేమీ లేదు. షేప్ దగ్గర ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే వేస్తున్నా అలాగా. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసేద్దాం. చాలా ఈజీగానే ఉంటుందండి. స్టిచ్చింగ్ కూడా పెడతాను, స్కిప్ చేయకుండా చూడండి. స్టిచ్చింగ్ కూడా రేపు పెడతాను, ఫుల్ వీడియో షూట్ చేశాను. ఇక క్లాత్ సరిపోవట్లేదు, ఇంకొక లేయరు, వేరే లేయర్ అయితే వేరేది చూస్తాను. లేయర్ ఒకటే లేయర్ వస్తుంది, ఇంకొక లేయర్ వేసుకోవాలి షేప్ బెల్ట్కి, లేకపోతే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోవాలి. కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి, క్రాస్ కటింగ్ కాబట్టి. షేప్ బెల్ట్ ఇంకో లేయర్ కట్ చేయాలి, చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ. ఇలా నీట్గా కట్ చేసుకోండి. సో దీన్ని గమ్ముతో జాయిన్ చేస్తారా లేకపోతే మామూలుగా జాయిన్ చేస్తారా అనేది పూర్తిగా మీ చాయిస్ అనమాట. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోండి. క్లాత్ ఉంటే పర్లేదు, లేకపోతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి. నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో పెడతాను. Thank you for watching.